Happy Pongal.
Hi అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel.
ఇప్పుడు ముగ్గు స్టార్ట్ చేస్తారు. ఎలా వేస్తారో మీరు చూడండి. వేసే ముగ్గు sankranti స్పెషల్ ముగ్గు అంట, చూద్దాం.
Hi guys.
ఇప్పుడైతే ముగ్గును స్టార్ట్ చేస్తారు. స్లేట్ పెన్సిల్ చూపిస్తుంది. చాక్ పీస్ లేక స్లేట్ పెన్సిల్ అయినా యూజ్ చేసుకోవచ్చని తన ఇంటెన్షన్ అలా చెప్తుంది. ముందుగానైతే టూ సర్కిల్స్ డ్రా చేసిండ్రు. ఎలా వేయాలి ఎలా వేయాలని థింక్ చేస్తుర్రు, రబ్ చేస్తుర్రు. ఫైనల్గా అయితే ఒక క్లారిటీకి వచ్చి స్టార్ట్ చేసారు. వేసే ఒక ముగ్గుకి ఫోర్ మెంబర్స్ థింక్ చేస్తూ వేస్తుర్రు. మళ్ళీ దీని గురించి చాలా డిస్కషన్, ఏ కలర్ వేయాలి, దేంట్లో ఏది వేయాలి, వేసే షేప్స్ రాంగ్ వస్తే రబ్ చేయడం, ఇది రాంగ్ అది రాంగ్ అని లాక్కోవడం చాలానే చేస్తుర్రు. ముగ్గులో కలర్ వేయాలంటే నలుగురు పర్మిషన్ తీసుకొని నలుగురు ఓకే చెప్తే కానీ ఫైనల్గా కలర్ ఫిల్ చేయడం అయితే స్టార్ట్ చేయలేరు. ఫైనల్గా పింక్ కలర్ అయితే వేస్తుర్రు. మా సబ్స్క్రైబర్స్కి మీ నేమ్ చెప్పండి అని అడిగాను.
చెప్పండి.
My name is Keerthi. My name is Shali. My name is Kavya. My name is Lasya.
పర్లేదు, మా వాళ్ళు డిస్కస్ చేసినా కూడా గొడవ పడకుండానైతే ముగ్గుని కంప్లీట్ చేయడానికి ట్రై చేస్తారు. వీళ్ళు ముగ్గు కంప్లీట్ చేసేలోపు నైట్ అవుతుంది. ఇప్పుడు టైం సిక్స్ థర్టీ అయింది. ఫైవ్కి స్టార్ట్ చేశారు ఈ ముగ్గుని. ఫోర్ మెంబర్స్ వేస్తుర్రు కానీ కంప్లీట్ అవ్వట్లేదు. దీన్ని బట్టి మనకేమర్థమవుతుంది, ఏదైనా వర్క్ చేస్తే కానీ ఒక్కరే చేయాలి. ఇలా ఎక్కువ మంది చేస్తే పది మందిలో పాము సాగదంటారు కదా, ఇప్పుడు అట్లుంది. ఏదైనా చేస్తే ఒక్కరు చేస్తే ఫటాఫటా అవుతుంది. ఇప్పుడు ఈ ముగ్గు చిన్న ముగ్గే కానీ కంప్లీట్ కావడానికి టూ అండ్ హాఫ్ అవర్స్ అయినా కూడా ఇది కంప్లీట్ అయ్యేటట్టు లేదు. ఈ వీడియో తీస్తుంటే మా వాళ్ళు నా పైన కామెంట్ చేస్తుండ్రు, ఒకసారి మీరు వినండి ఎలా చేస్తుర్రో.
Hi hello guys, welcome to our channel Vindu Time Vlogs. మేము ఇప్పుడు ముగ్గులో గొబ్బెమ్మ.
వీళ్ళు నాన్ స్టాప్ మాట్లాడుతూనే ఉన్నారు. మాట్లాడుకుంటూ బంతిపూలు చించుతూ ముగ్గులో పెడుతున్నారు. వీళ్ళను షూట్ తీయడమేమో కానీ తల ప్రాణం కాస్త నాకు తోకకొచ్చేసింది. అమ్మయ్య, ఫైనల్గా ముగ్గు కంప్లీట్ అయిందండి. చూడండి, చాలా చక్కగానే వేశారు. ఇంకా వాటిని డెకరేట్ చేస్తూనే ఉన్నారు. డెకరేషన్ చేయడం మాత్రం కంప్లీట్ అయ్యేటట్లేదు కానీ ఫైనల్గా ఈ ముగ్గు లుక్ ఇలా ఉందండి. మీకు ఎలా ఉంది? మీకు నచ్చిందా? మీకు నచ్చితే నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇలా చెప్పానని వీడియో ఇంకా అయిపోలేదండి. మా వాళ్ళ డ్యాన్స్ పర్ఫార్మెన్స్ కూడా ఉన్నాయి, ఒకసారి చూడండి ఎంత బాగా చేస్తున్నారో. సాంగ్స్ పెట్టుకొని sankranti వచ్చిందే తుమ్మెద అనే సాంగ్కి చాలా బాగా స్టెప్స్ వేస్తున్నారండి. ఈ నైట్ సెలబ్రేషన్ మాత్రం మాకైతే చాలా బాగా అనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేసాం. మీరు సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.